అందరికీ నమస్కారం. నా పేరు ఆర్ నాగేశ్వర్. నేను కేవీ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను రెండవ పాఠం ఎవరి భాష వాళ్ళకే వినసొంపు అనే పాఠం రచయిత పరిచయం చెప్పబోతున్నాను. రచయిత డాక్టర్ శ్యామల సదాశివ. కాలం పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది రెండు వేల పన్నెండు. జన్మస్థలం కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని భాగమైన డహేగాం మండలం తెనుగుపల్లెలో జన్మించాడు. నేర్చిన భాషలు ఉర్దూ సాహిత్య నేర్చిన భాషలు హిందీ, ఆంగ్లం, ఫరాసీ, మరాఠీ భాషలలో ఈయన గొప్ప పండితుడు. రచనలు ఉర్దూ ఉర్దూ సాహిత్య చరిత్ర, అంజద్ రుబాయిలు, మలయ మార్తాలు, యాది సంగీత శిఖరాలు మొదలైనవి ఇతని రచనలు. పురస్కారం పురస్కారం అంజద్ రుబాయిలు అనువాదానికి పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే ఉత్తమ అనువాద రచన ఇతని రచ పురస్కారం. స్వరలయాలు గ్రంథానికి రెండు వేల ప పదకొండులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. పురస్కార ప్రత్యేకత: సహృదయ విమర్శకుడైన ఇతని రచనలు సహజ సుందరంగా, సరళంగా, ముచ్చట్ల రూపంలో మనసుకు హత్తుకొని పోయేటట్లు ఉంటుంది. ధన్యవాదాలు.